Malashri ఎనభైవ దశకంలో కుర్రకారును ఉర్రూతలూగించిన glamour doll, naughty doll, dream girl of Kannadiga, lady super star of Karnataka. తెలుగులో విజయశాంతిని లేడీ సూపర్ స్టార్ గా ఎంతలా అభిమానిస్తామో కన్నడలో కూడా మాలాశ్రీకి అంతే పేరుంది. ఈ కాలంలో వాళ్ళకి malashree అంటే ఎవరో తెలియకపోవచ్చు, కానీ ఎనభై తొంభై దశకంలో వాళ్లకు ఈవిడ సుపరిచితమే. ప్రేమ ఖైదీ సినిమాలో ప్రేమ ఖైదీగా హరీష్ సరసన చేసి ప్రేమలోకాన్ని ఒక ఊపు ఊపేసింది. ఈ సినిమా రిలీజ్ అయిన రోజుల్లో మాలాశ్రీని చూసి పిచ్చెక్కిపోయేవారు తెలుగు యువ ప్రేక్షకులు. చప్పిగల్లగా ఆమె అందరికీ తెగ నచ్చేసింది. తర్వాత వచ్చిన బావా బామర్ది కూడా సూపర్ హిట్టే. ఈ చిత్రంలో సుమన్ సరసన సరిజోడిగా నటించి అదరగొట్టేసింది. దీంతో అప్పట్లో అందరికీ malashree జ్వరం పట్టేసింది. సూర్యపుత్రుడు, సాహసవీరుడు, సాగరకన్య, పోలీస్ అల్లుడు వంటి తెలుగు సినిమాల్లో నటించింది. తెలుగు సినిమా వాళ్లకు malashree అంటే ఎనభైల కాలంలో తెలిసేమో కానీ కన్నడకులకు మాత్రం అంతకన్నా ముందే తెలుసు. హిమయం వంటి ఎన్నో చిత్రాల్లో కలుపుకుని ఆమె కేవలం చైల్డ్ ఆర్టిస్ట్ గానే ముప్పై నాలుగు సినిమాలు చేసింది. వీటిలో ఇరవై ఆరు చిత్రాల్లో అబ్బాయిగా నటించడం గుర్తించాల్సిన విషయం. చిన్ననాటి నుంచి మాలాశ్రీకి అమితాబ్ అంటే ఇష్టం. దీంతో ఆయనలా డ్రెస్అప్ అయి అలా బిహేవ్ చేసేది. దీంతో ఈమె గర్ల్ అయిన బాయ్ రోల్స్ ఎక్కువగా ఇచ్చేవారు. రైటర్ కమ్ లిరిసిస్ట్ ఉదయ్ శంకర్ మాలాశ్రీని నాటి కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ ఫ్యామిలీకి పరిచయం చేశారు. అప్పట్లో ఈ కుటుంబం తమ సినిమాలకు గాను ఒక ఫ్రెష్ ఫేస్ కోసం ఎదురు చూస్తూ ఉండగా malashree పరిచయం అయింది. తమ కుమారుడు రాఘవేంద్ర రాజ్ కుమార్ సరసన నటించే అవకాశం ఇచ్చారు రాజ్ కుమార్ సతీమణి పార్వతమ్మ. నంజుండి కళ్యాణ అన్న పేరున్న చిత్రంతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. అప్పటి వరకు దుర్గా అన్న పేరున్న malashree ఈ సినిమా హిట్ కావడంతో గజపతి గర్వభంగా అనే చిత్రం చేసింది రాఘవేంద్ర రాజ్ కుమార్ తో. దీంతో మరో బ్లాక్ బాస్టర్ ఆమె ఖాతాలో పడింది. ఆ తర్వాత మృత్యుంజయ అనే చిత్రం చేసింది శివరాజ్ కుమార్ సరసన. రాజ్ కుమార్ ఫ్యామిలీకి పర్మనెంట్ హీరోయిన్ దొరికేసిందని అన్నారు. దీంతో అంబరీష్ లాంటి హీరోల కన్ను malashree మీద పడింది. తొంభైలో అంబరీష్ శశికుమార్ సరసన రాణి మహారాణి అనే చిత్రం చేసింది. ఇది హిందీలో శ్రీదేవి నటించిన చాల్ బజ్కు రీమేక్. తర్వాత హృదయ అదీతు అనే చిత్రం చేసింది. ఈ సినిమా అతిపెద్ద మాస్ హిట్. తర్వాత తమిళ్లో రిలీజ్ అయి భారీ విజయాన్ని అందుకున్న చిన్న తంబి చిత్రాన్ని కన్నడలో రీమేక్ చేసిన రామాచారి అనే చిత్రంలో నటించింది. ఈ సినిమా కూడా ఒక ఊపు ఊపేసింది. కన్నడిగుల కలల రాణిగా అవతరించింది. ఇదే చిత్రాన్ని చంటిగా వెంకటేష్ మీనా కాంబినేషన్ లో తెలుగులో వచ్చింది. తర్వాత ఇదే చిత్రం అనారి పేరిట వెంకటేష్ కరిష్మా కపూర్ జంటగా హిందీలోనూ రిలీజ్ అయింది. స్నేహిత కాదలనిన్, మేఘమందార, హరిశనికో కుమార్, సొల్లిలీల, సరదాల వంటి కన్నడ హిట్ చిత్రాల్లో నటించింది. malashree కన్నడలో టాప్ హీరోయిన్ గా కొనసాగుతున్న సమయంలో తెలుగులో చిన్నారి స్నేహం అనే చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది. ఇక ఆ తర్వాత malashree నటించిన ప్రేమ ఖైదీ చిత్రం ప్రేమ కథా చిత్రాలకు కొత్త ట్రెండ్ను సెట్ చేసింది. ఆ తర్వాత బావా బామ్మరది చిత్రం చేసింది. ఇందులో సుమన్ సరసన నటించింది. ఈ సినిమా కూడా సూపర్ హిట్ గా నిలిచింది. ఈమె తెలుగులో సుమన్ తో ఎక్కువ సినిమాలు చేసింది. భలే మామయ్య, బంగారు మొగుడు, పరువు ప్రతిష్ట సినిమాలో సుమన్ తో కలిసి నటించింది. ప్రేమఖైది సినిమా తర్వాత ఆమె ఇరవై ఆరు తెలుగు సినిమాలు ఆమె చేసింది. అదే సమయంలో చాముండి, దుర్గా, కన్నడ, కిరణ్ బేడి వంటి చిత్రాలు angry young women roles play చేసి సభాస్ అనిపించుకుంది. malashree Kannada నటిగా చలామణి అయినా ఈమె పుట్టి పెరిగింది బెంగళూరులోను కాదు, చెన్నై. సరిగ్గా అదే ఏడాది malashree తల్లి ఓ రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయారు. తర్వాత కాలంలో ఈమె తన కోస్టార్ అయిన సునీల్ తో సహజీవనం చేసింది. ఈలోగా మరో అనుకోని ప్రమాదం. malashree సుమన్ ప్రయాణిస్తున్న కారు ఓ ట్రక్కును గుద్దేయడంతో సునీల్ చనిపోయారు. ఇక ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అనుకుంటుండగా ఈ ప్రమాదం జరగడంతో malashree తీవ్ర దుఃఖంలో మునిగిపోయింది. తర్వాత రాము అనే ప్రొడ్యూసర్ ని పెళ్లాడి లైఫ్ లో సెటిల్ అయ్యారు. వీరికి ఇద్దరు పిల్లలు. malashree చెల్లెలు శుభశ్రీ కూడా జెంటల్మెన్, పెదరాయుడు వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. రాము గారితో పంతొమ్మిది వందల తొంభై ఏడులో పెళ్లైంది. వీరికి ఇద్దరు పిల్లలు. పాప ప్రస్తుతం ఫైనల్ ఇయర్ డిగ్రీ చేస్తోంది. ఆమెకు సినిమాలంటే చాలా ఇష్టం. బాబు ఇంటర్. ఇక రీసెంట్ గా malashree గారి అమ్మాయి రాధనారాం హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. కన్నడలో ప్రముఖ హీరో అయిన దర్శన్ తో కలిసి సినిమా ప్రారంభమైంది. malashree భర్త కోవిడ్ సమయంలో మరణించిన విషయం మనకు తెలిసింది. malashree భర్త చనిపోయిన తర్వాత ఆమె తీవ్ర డిప్రెషన్ లోకి లోనైంది. ప్రస్తుతం పిల్లల భవిష్యత్తు కోసం ప్రణాళిక రచిస్తూ ఉన్నారు. ఇప్పుడు చూస్తే కాస్త గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. ఏది ఏమైనా malashree గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి malashree గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.